యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 12 నుంచి చదివితే, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించిన వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును అని రాస్తుంది. ఇంకేం చెప్పాలి మీకు? కాబట్టి ఈ మూడు సంగతుల విషయంలో మనం ధన్యులం. ఈ ధన్యత మిగిలిన అన్యజనులకు లేదు. నీకుందా లేదా? రైట్, ఉంది. శరీర విషయంలో ఎవరైనా కలవరంగా ఉన్నారా? రేపేం జరిగిద్దో అనే వేదన నీకుందా? ఏనాటికి ఆనాటికి చాలు, రేపటి సంగతి రేపు చూసుకుంటుంది, నువ్వు వదిలేసేయమన్నాడు. శరీరానికి కావాల్సిన విషయాలు కూడా సమకూరుస్తాడా లేదా? నేను కాదండి, లేఖనం ఉంది. కీర్తనల గ్రంథము 127వ కీర్తన 2-3 వచనాలు చూడు. నేను చెప్పిన మాట నిజమో కాదో తొందరగా చూడు, టైం లేదు.
మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికిచ్చుచున్నాడు.
దాని అర్థమైందాయా? పరిగెత్తేవాడిని పరిగెత్తనే, హడావుడి పడేవాడిని హడావుడి పడనే. నా దేవుని కనికరం నీ మీదకి వచ్చిందనుకో, వాళ్ళు పరిగెత్తి పరిగెత్తి ముందెళ్ళారు, ఆయన నిన్ను తన అరచేతిలో లేపి వాళ్ళందరికంటే ముందు తీసుకెళ్ళి నిలబెడతాడు. నేను విశ్వాసం ఉంటే గట్టిగా గట్టిగా దేవుని మహింపరచు. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు పరిగెత్తుతున్నారు, వాళ్ళు పరిగెత్తని పరిగెత్తి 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 చెమటలు కక్కుతున్నారు. ఆయన కృప నీ మీదకి వచ్చిందనుకో, ఆయన నిన్ను అరచేతిలో తీసుకొని వాళ్ళందరూ పరిగెత్తుతూ పరిగెత్తుతూ సగం వెళితే నిన్ను అసలు తీసుకెళ్ళి మెయిన్లో పెడతాడు ఆయన, చేస్తాడు ఆయన. కానీ నమ్మాలిగా. ఆయన ఏం కోరుకుంటున్నాడు తెలుసా? మనం ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాడంటే అది అసలు విషయం. మనం నింపాదిగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలి, రిలాక్స్గా ఉండాలి, విశ్రాంతిలో ఉండాలి అని కోరుకుంటున్నాడు ఆయన. చూడు మరి, నీ పిల్ల కలవరంగా ఉండటం నీకు ఇష్టమా? నీ కుమారుడు నీ కుమార్తె కలవరంలో ఉండటం నీకు ఇష్టమా? నెమ్మదిగా ఉండటం నీకు ఇష్టమా? ఓ తండ్రి, ఓ తల్లి, నువ్వు చెప్పు. ఎస్, పిల్ల కలవర పడితే నువ్వు కలవరానికి గురవుతావు. పిల్ల నెమ్మదిగా పండుకుంటే నువ్వు నెమ్మదిగా ఉంటావు. కానీ నీకంటే ఎన్నో కోట్ల రెట్లు ఎక్కువ ప్రేమ కలిగినవాడు ఆయన.
కాబట్టి ఇప్పుడు అందరికీ ఏం చెప్తున్నాడు? మీరు ధన్యులయ్యారు, నా విశ్రాంతిలోకి వచ్చారు, విశ్వాసమును బట్టి విశ్రాంతి పొంది నెమ్మదిగా ఉండండి, సంతోషంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, నిబ్బరంగా ఉండండి, మెలకువగా ఉండండి అన్నాడు. ఇక నుంచి ఉంటారా? ఇంకా దడ ఆయాసం పెంచుకుని అట్నే బతుకుతారా? ఇంత చెప్పినా ఇక అదే ఒత్తిడిలో మీరుంటే, ఏడు మొఖాలు వేసుకొని తిరిగితే మీ కర్మ మీదే, నాకు సంబంధం లేదు. లేదన్నయ్య అట్టేం ఉండం అన్నయ్య, ఇక నుంచి మేము సంతోషంగా కళగా ఆనందంగా ప్రశాంతంగా ఉంటాం అన్నయ్య అంటే చేతులు ఎత్తితే సంతోషపడతా. Thank you. Last మాట అన్నాను ఇందాక, మెలకువగా ఉండండి అని. మన ధన్యత ఇంకోటి ఏంటో తెలుసా? నాలుగోది, లాస్ట్ది, ఆ దినమును గూర్చి, ఆ దినమును గూర్చి మీకు తెలియకుండుటకు మీరు చీకట్లో ఉన్నవాళ్ళు కారు, ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలువబడిన వారు. ఏదేనో ఈ భూమి మీద జీవించే జీవితమే కాదు, మనకి ఇంకా ఉన్నతమైన జీవితం ఒకటి ఉంది, అది పరలోక జీవితం. అక్కడికి మనల్ని తీసుకొని పోవటానికి ఆయన వచ్చే దినం. ఆ దినము దొంగ వలె మీ మీదికి వచ్చుటకు మీరు చీకట్లో ఉన్నవారు కారు.
మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులునై ఉన్నారు.
మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులై ఉన్నారు గనుక ఆ దినం మీకు తెలుసుద్ది. ఎస్, ఏ దినం ఆ దినం అంటే ఆయన రాకడ దినం. ఈరోజు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మన చేతికిచ్చాడు. ఈ గ్రంథాన్ని అన్యజనులు ఎగతాళి చేశారు. నల్ల పుస్తకమని, నల్లట్ట పుస్తకమని ఎగతాళి చేశారు. సిలువలో మానవ జాతి కోసం ప్రాణం పెట్టిన దేవుణ్ణి 3 మేకులు ఊడదీసుకోవటం చేతగాని వాడు, తనను తాను కాపాడుకోవటం చేతగాని వాడు అని ఎగతాళి చేశారు. మరియ ఎలాగన్నదో అని ఎగతాళి చేశారు. ఇలాంటి మాటల్లో, అలాంటి వ్యవహారంలో, అలాంటి ఎగతాళిలో ఉన్న వాళ్ళకి తెలిసిద్దా ఇందులో ఏముందో? కారణం, వాళ్ళు చీకట్లో ఉన్నారు. ఒకప్పుడు నీవు నేను అలానే ఉన్నాం, కానీ ఆ చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచాడు మనల్ని. అందుకు ధన్యులం. ఆ వెలుగులోనికి పిలిచి మనందరికీ తన్ను గూర్చి, తన రాకను గూర్చి ముందే ఈ గ్రంథంలో చెప్పాడు. అదే నేను రాత్రి చెప్పింది. మన నాలుగవ ధన్యత ఏమిటంటే, ఇక మీదట ఏం జరుగుతుందో మనకి ముందే తెలుసు. ఎంత విచిత్రం అండి ఇది, మనకు తెలుసు.
నిన్న క్రికెట్ అయింది కదా, ఇండియా పాకిస్తాన్ కదా, ఎంతమందికి తెలుసు? షో చేయకుండా నిజంగా చేతులు ఎత్తండి. ఇండియా పాకిస్తాన్ క్రికెట్ గురించి ఎంతమందికి తెలుసు? నిన్న ఏది గెలిచింది? ఇండియా గెలిచింది. రైట్. చూసిన వాళ్ళు చేతులు ఎత్తండి. నా ఆడవాళ్ళు ఎక్కువ మంది చూడండి, వీళ్ళు క్రికెట్ ఏం చూస్తారు, సినిమాలు సీరియల్ చూస్తారు. చూసిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఇండియాకి పాకిస్తాన్కండి. నాకు తెలుసు వీడు తిడతాడని చేతులు ఎత్తట్లా మీరు కదా, ఏదో ఒక కౌంటర్ వేస్తాడని. ఒక మాట చెప్తా, అన్న మేము చూడలేదన్నా, ఏం జరిగిందో మాకు తెలియదు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఇంతమంది యథార్థవంతులు ఉన్నారా? దేవునికి మహిమ. ఇప్పుడు మీరు ఆట చూడలా, జయాపజయాలు చూడలా, ఏం జరిగిందో చూడలా, ఎవరు ఎన్ని కొట్టారో చూడలా, కానీ ఫస్ట్ చేతులు ఎత్తారే వాళ్ళు చూశారు. చూసారా? రైట్. నేను న్యూస్ చూస్తాను కాబట్టి ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్లో ఏం జరిగిందో ఒక సన్నివేశం నేను కూడా చూసా. ఎందుకంటే ఈ మధ్య టీవీ చూస్తున్నాను నేను. ఎందుకంటే ఇజ్రాయెల్ యుద్ధం స్టార్ట్ చేసింది కాబట్టి ఆ భూమధ్య భాగంలో జరిగే కదలికలకి ఆయన రాకడికి లింక్ ఉంది కనుక ఖచ్చితంగా నేను చూస్తా. ఎందుకంటే ఇందులో ముందు డిజైనింగ్ పెట్టాడు, అక్కడ ఏమేమి జరుగుతుంది అనేది మొత్తం టోటల్ ప్రోగ్రామింగ్ అంతా ఇందులో పెట్టాడు. ఆ ప్రోగ్రామింగ్ ప్రకారం ఎలా నెరవేరుకుంటా వస్తుందో మనం అబ్జర్వ్ చేసుకోవటమే మన పని. ఇప్పుడు ఆట తెలిసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఒకటి దేవుడు ముందే ఆట చూసేశాడు. రెండు మనం, ఆయన యందు విశ్వాసం ఉంచిన మనం కూడా ఇప్పుడు ఆట చూసేశాం. కానీ లోకస్తులకు ఆట తెలియదు, ఏం జరగబోతుందో తెలియదు. మనం చెప్పినా ఎన్రో ఎన్రో, కానీ మనకు తెలుసు. ఎందుకంటే ఆటని ముందే చూసిన దేవుడు మనకు రాయించి ఇచ్చాడు. ఎందుకు? నిజంగా ఇందులో ప్రకటన కానీ లేకపోతే, ఇందులో ప్రకటన గ్రంథం కానీ లేకపోతే ఈరోజు భవిష్యత్తును గూర్చి, ఆయన రాక గురించి మనం కలవరంలో బతకాల్సి వచ్చేది. ఈరోజు ఆ కలవరం లేదు. ఆ రాకడ విషయంలో కూడా ప్రశాంతత ఉంది. ఎందుకంటే వరుసగా మనకు తెలుసుగా ఇజ్రాయెల్ చివరికి ఏం చేసిద్దో తెలుసు, అరబ్ కంట్రీస్ చివరికి ఏం చేస్తాయో తెలుసు, అమెరికా ఏ పొజిషన్లో ఉంటుందో తెలుసు. రష్యా ఇప్పుడు చూడండి మీరు, ఇజ్రాయెల్కు సపోర్టుగా భారత్ వచ్చింది, అమెరికా వచ్చింది, ఇంకా చాలా దేశాలు వచ్చినాయి. ఇజ్రాయెల్కి మేము సపోర్ట్ అని దాదాపు 75 నుంచి 80 దేశాలు వచ్చినాయి. గాజాకి అరబ్ దేశాలు కొన్ని సపోర్ట్ వచ్చినాయి. ఇరాన్, సిరియా, లెబనాన్, అలాగే ఖతార్, లిబియా, కొన్ని దేశాలు అరబ్ కంట్రీస్ దానికి సపోర్ట్ వచ్చినాయి. ఇజ్రాయెల్కి దాదాపు 75 నుంచి 80 దేశాలు సపోర్ట్ వచ్చినాయి. కానీ రష్యా మాత్రం రాలేదు చూడండి. ఎందుకు వచ్చింది? ఇజ్రాయెల్ అంటే రష్యాకి పడదు, చచ్చినా పడదు. మేమున్నాం మీ వెంట అన్నారా రష్యన్స్? పుతిన్, రష్యా అధ్యక్షుడు పుతిన్, వ్లాదిమిర్ పుతిన్, ఏం పేరు ఆ పేరు, సరే అన్నాడా? మన మోదీ గారు అన్నాడు, అలాగే జో బైడెన్ అన్నాడు. జో బైడెన్ గారు అయితే వాహనాలు కూడా పంపించాడు. దీపావళి టపాసుల్లాగా ఒక నౌక నిండా పటాకులు పెట్టి పంపించాడు. అన్ని సపోర్ట్ చేసే రష్యా ఎందుకు సపోర్ట్ చేయలా? రష్యాకి ఇజ్రాయిల్ పతనం అవటమే ఇష్టం. రష్యాకి ఇజ్రాయిల్ అంటే పడదు. కాబట్టి ఈ కక్ష అనేది అంతరంగంలో ఉంది కనుక ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఒక్క మాట కూడా మాట్లాడలా పుతిన్. కావాలంటే చూసుకోండి. అంటే ఇక్కడే బయటపడుతుంది వాడి కడుపులో, వాళ్ళ కడుపులో ఎంత ఉందో. ఎవరి మీద? ఇజ్రాయెల్ మీద. కనుకనే భవిష్యత్తులో మొత్తం కూడగట్టుకొని ఇజ్రాయెల్ మీదకి పోతాడు రష్యా వాడు. ఇవన్నీ ఆట ముందే చూసిన యేసయ్యకు తెలుసు. ఆయన దాసులుగా ఆయన్ని ప్రేమించి హత్తుకున్న తన పరిశుద్ధులకు బయలుపరిచాడు. ఇదే కాదు, ఏదైనా చెబుతాడు అందుబాటులో ఉంటే. ఇప్పుడు మనం ఇదేమైద్దో ఇదేమైద్దో ఇదేమో టెన్షన్ పడుతుంటాం కదా, ఆయన ఆట ముందే చూశాడు, మన బతుకు కూడా చూశాడు. అందుకే భక్తులకు వాగ్దానం ఇచ్చాడు, నిండు ముసలితనమందు నీవు మృతి పొంది సమాధికి చేరెదవు, నీ పిల్లల పిల్లలను నువ్వు చూస్తావు, నిశ్చయముగా నీవు దీర్ఘాయువును అనుభవించదవు. ఎన్ని వాగ్దానాలు చేశాడు. ఎట్లా? ముందే చూశాడు. మన బతుకుల గురించి అయినా, మనం ఎవరి గురించి ఆలోచిస్తున్నామో మాయ్ వాళ్ళ బతుకుల గురించి అయినా, మనం ఎవరి కోసం ప్రార్థనలు చేస్తున్నామో వాళ్ళ పరిస్థితుల గురించి అయినా నువ్వు కాస్త ఆయనకు అందుబాటులో ఉంటే ఆయన చెబుతాడు, ప్రభా నా బిడ్డ పరిస్థితి ఏంది తండ్రి అయ్యా అన్నావు అనుకు నువ్వు, ఆయన హలో ప్రభా, ఏమైంది తండ్రి? ఏం టెన్షన్ పడద్దు, అంతా నీకు అనుకూలంగానే జరిగింది. వ్యతిరేకంగా జరిగినా అది సహా నీకు అనుకూలంగానే మారింది. అదంతే. యోసేపు వాళ్ళ అమ్మ ప్లేస్లో మనం ఉన్నాం అనుకో, యోసేపు అన్నల చేత శత్రుత్వం కావాలని కోరుకుంటామా, వద్దని కోరుకుంటామా? మనం ఏమని ప్రార్థన చేస్తాం? నా బిడ్డ వాళ్ళ అన్నలతో అనుబంధంగా ఉండాలయ్యా, వాళ్ళ మధ్య ప్రేమ వర్ధిల్లాలి ప్రభువా, వాళ్ళ గొడవ రాకూడదయ్యా అని ప్రార్థన చేస్తాం. ఇప్పుడు వాళ్ళ మధ్య గొడవ రాకపోతే వాళ్ళు యోసేపును ఐగుప్తుకు అమ్మరగా? అవునా? రైట్. ప్రభువా, గొడవ వచ్చినా సరే వాళ్ళు యోసేపును ఐగుప్తుకు అమ్మకూడదని ప్రార్థన చేస్తాం. మరి ఏ తల్లి కొట్లాట కోరుకుంటుంది? ఏ తల్లి తన బిడ్డ బానిసగా అమ్మబడాలని కోరుకుంటుంది? ఏ తల్లి తన బిడ్డ జైలు పాలు కావాలని కోరుకుంటుంది? ఖచ్చితంగా యోసేపు వెళ్ళిన ప్రయాణం మొత్తం ఒకవేళ యోసేపు తల్లిగా మనం ఉంటే ప్రతి ఘట్టంలో వద్దు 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 దేవా, ఈ శ్రమ నా బిడ్డ తట్టుకోలేడు, ఈ బాధ తట్టుకోలేడు, ఈ నింద భరించలేడు, ఈ జైల్లో యాతన అనుభవించలేడు, వద్దు తండ్రో అని ఏడుచుకొని గందరగోళం చేసి యేసయ్యను అల్లాడిచ్చేవాళ్ళం. అవునా? ఆయన ఇప్పుడు ఏం చెప్పాలి? ఒకవేళ మనం ఆ ప్రార్థన చేస్తే ఇవన్నీ వద్దు అంటే నువ్వేమంటున్నావు తెలుసా? నా బిడ్డకి సింహాసనం వద్దంటున్నావు నువ్వు. నా బిడ్డ అనేకులకు ఆశీర్వాద కారణంగా మారొద్దు అంటున్నావే పిచ్చిదానా, పిచ్చి తల్లి. అదేంటి ప్రభా? మరి అదే ఈ ముళ్ళ బాటలో నుంచి ప్రయాణం చేసి చేస్తేనే ఆ సింహాసనం ఎక్కగలుగుతాడు, సింహాసనం ఎక్కగలుగుతాడు. నీ బిడ్డల కష్టాలను బట్టి నువ్వు కలత చెందుతుండొచ్చు. నీ భర్త కష్టాలు, భార్య కష్టాలు, పిల్లల కష్టాలు, తల్లిదండ్రుల కష్టాలు, వీటిని బట్టి నువ్వు కృంగిపోతున్నావో దాని అంతమేమో నీకు తెలుసా? ఆట ముందే చూసిన దేవుడికి తెలుసు. ఇప్పుడు రాత్రి క్రికెట్ ఆట చూసిన వాళ్ళకి, ఇప్పుడు కొత్తగా పెట్టుకొని చూస్తున్నాడు పక్కన కూర్చున్నాడు అనుకో, ఇండియా వాళ్ళు ఆడేటప్పుడు వికెట్లు వేసింది అనుకో, కొట్టాడు క్యాచ్ అనుకో, అరే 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 అంటాడు. పక్కన మనం ఉండేమంటాం? హలో అది క్యాచ్ కాదు సిక్స్లే అంటాం. స్తోత్రం. ఏమంటాం? క్యాచ్ కాదు అది సిక్స్. ఆగువాడు మనోడు పేలుస్తాడు చూడు ఇప్పుడు సిక్స్లు, అవునా సరే అట్టయితే అని పక్కనోడు ప్రశాంతంగా ఉంటాడు. అవునా? ఆట చూడనోడికేమో ఉత్కంఠ, చూసినోడికేమో మనం ఆట చూడం, కొత్తగా చూసేవాడు ముఖం చూస్తుంటాం మనం, ఆ రియాక్షన్స్ చూసి వాడిని ధైర్యపరుస్తూ ఉంటాం. సేమ్ అంతే చేస్తాడు యేసయ్య మనల్ని.
ఇప్పుడు చెప్పండి, ఇంకా కలవర పడదామా? ఆట ఎవరికి తెలుసు? నాకు తెలుసు, మీరు ఏసైకి తెలుసు అంటారని. ఇద్దరికి తెలుసు. ఎవరెవరికి తెలుసు? ఒకటి, రెండు. ఆయన గ్రంథములో ఇచ్చాడు. ఈ గ్రంథాన్ని చదివి ధ్యానించిన తన పరిశుద్ధ పిల్లల మొత్తానికి తెలుసు ఇక మీదట ఏమీ జరుగునో. ఇంకా చాలే లేండి. అమ్మయ్యా, ఆ ఆట సంగతి ఏమో కానీ ఇప్పుడైతే నాయన దేవుడు కాపాడాడయ్యా. తొందరలేండి అమ్మ, తొందరలేండి. నాలుగు సంగతుల విషయంలో మనల్ని ధన్యుల్ని చేశాడు ఆయన. నంబర్ 1, మన ఆత్మకు రక్షణ ప్రసాదించి ధన్యుల్ని చేశాడు. ఈ ధన్యత లోకస్తులకు లేదు. రెండవది, మన ప్రాణమునకు విశ్రాంతినిచ్చి సేద తీర్చి మనకు మనశ్శాంతినిచ్చాడు. ఇది అన్యులకు లేదు. ఎన్ని సమస్యలు మనల్ని చుట్టుముట్టినా మనకు భయము లేదు. కానీ ఒకటి రెండు సమస్యలకే అన్ని జనులు ప్రాణాలు తీసుకుంటున్నారు. మూడవది, మన శరీర విషయంలో కూడా మనల్ని ధన్యులు చేశాడు ఆయన. నాలుగవది, తన రాకడ విషయంలో, మనమందరం పరలోకానికి ఎత్తబడే విషయంలో కూడా అన్ని సంగతులు మనకు ముందే చెప్పి ధన్యుల్ని చేశాడు ఆయన. ఇప్పుడు ఏం తక్కువ చేశాడు చెప్పు నీకు? నీకేం దాచిపెట్టాడు చెప్పు? నీకేది మరుగు చేశాడు చెప్పు? మరి అలాగైతే నా జీవితం ఇలా ఎందుకు అయిపోయింది అని నువ్వు అడగొచ్చు. యోసేపు కూడా అలా అడిగితే, ఇప్పుడు స్టార్టింగ్లో చూసి బాధపడతాం మనం. దేవుడు అంటాడు, కొద్దిగా ఆగు. ఏం కొద్దిగా ఎల్లాడిపోతుంటే ఇక్కడ తిండి పట్టట్లా, నిద్ర పట్టట్లా, నాకు వచ్చిన బాధలు లోకంలో ఎవరికి లేవు. ఆయన ఆహా జస్ట్ వెయిట్ అంటాడు, కొద్దిగా కొద్దిగా, ఇది ఆరంభం. ఆట ముగింపులో చూడు, గొప్పగా సంతోషిస్తావు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. పాపములు ఒప్పుకొని మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది యేసు ప్రభు చేతికి జీవితం అప్పగించాలనుకున్న వాళ్ళు మీలో ఎవరైనా ఉంటే ఇదే పిలుపు, రండి ముందుకి.
పాపములు ఒప్పుకొని మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది యేసు ప్రభు చేతికి జీవితం అప్పగించాలనుకున్న వాళ్ళు మీలో ఎవరైనా ఉంటే ఇదే రండి ముందుకి.
సిద్ధపడ్డ వాళ్ళు నేను బాప్తీసం పొందాలనుకుంటున్నానన్నా అని సిద్ధపడ్డ వాళ్ళు ఎవరైనా ఉంటే మీ చేయొత్తండి, వచ్చేయండి ముందుకి.
సిద్ధపడ్డ వాళ్ళు నేను బాప్తిస్మం పొందాలనుకుంటున్నానన్నా వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు చేయొద్దండి, చేయండి ముందుకి.
పురుషులు ఈ పక్కన, స్త్రీలు ఆ పక్కన.
పురుషులు పక్కన, స్త్రీల పక్కన.
రాత్రే చెప్పా,
రాత్రే చెప్పా,
పాపం చేయడానికి ఆలోచించాలి,
పాపం చేయడానికి ఆలోచించాలి,
చేసిన పాపాలు కడిగేసుకొని మారు మనసు పొంది నూతన సృష్టిగా మారి ప్రభు చేతికి జీవితాన్ని అప్పగించడానికి ఆలోచనలు అవసరంలా.
చేసిన పాపాలు కడిగేసుకొని మారు మనసు పొంది నూతన సృష్టిగా మారి ఆలోచనలు అవసరంలా.
యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడలో ఎత్తబడినట్లు నువ్వు జాగ్రత్త పడాలి.
యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడలో
ఇప్పుడే చేదైపోయిన నీ జీవితాన్ని మధురమైన అనుభవాల్లో గుండా తీసుకెళ్లే ప్రభువుకి, మారా అనుభవాల్ని మధురమైన అనుభవాలుగా మార్చే తండ్రికి నీ జీవితాన్ని ఆయన చేతికి అప్పగించగలిగితే నీవు ధన్యుడవు, ధన్యురాలివి. ఎవరైతే ఆయన రక్తములో కడగబడి పరిశుద్ధపరచబడి ప్రభు బిడ్డలుగా రూపాంతరం చెందగోరుతారో ఈ పాట అయిపోయేసరికి పరిగెత్తి రావాలి. శాలేమన్నకు దగ్గరలో పోవాలంటే కాస్త నాకు భయంగా ఉందని కొంతమంది అటుపక్క గల్లీలో గుండా వెనక హౌస్ దగ్గరికి పోతున్నారు. అక్కడైనా నేను దగ్గరికి వస్తాగా, నేనేం పెద్ద పులిని కాదు, సింహాన్ని అంతకన్నా కాదు. ఆనందంగా దగ్గరకు వచ్చేసేయండి, దగ్గరకు వచ్చేసేయండి. మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు, మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను.
నివసించుట జీవిత ధన్యతయున్నది.
ఆడో సిద్ధపడేవాళ్ళు త్వరగా రావాలి, స్పీడ్గా,
మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
త్వర త్వరగా వచ్చాయి. మహోన్నతుడా మహోన్నతుడా. రారాజు యేసు రాకడకు సిద్ధపడాలి.
వచ్చేవారికి కొంచెం రావటానికి వీలుగా
ఇది నీ టైం, దేవుడు మీకు ఇచ్చిన అవకాశం, ఇది నీ టైం.
నాలుగు విషయాల్లో నిన్ను ధన్యుణ్ణి ధన్యురాల్ని చేశాడు కనుక నీ జీవితం ఇక దేవునికి ఇచ్చి దేవుని చిత్తాన్ని నెరవేర్చు. ఆకువాడక ఆత్మఫలమును ఆనందముతో ఫలించనా, ఆకువాడక ఆత్మఫలమును ఆనందముతో ఫలించనా, జీవజలముల ఊటయైనా నీ యోరన నన్ను నాటితివా, జీవజలముల ఊటయైనా నీ యోరన నన్ను నాటితివా. మహోన్నతుడా నీ కృపలో నేను
నివసించుట
నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను
నివసించుట,
మహోన్నతుడా నీ కృపలో నేను
నివసించుట,
మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత
ధన్యతయున్నది. వచ్చేవారికి దారినివ్వండి.
త్వరగా త్వరగా నడవాలి. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచియుంచితివా, వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచియుంచితివా, వాగ్దాన ఫలము అనుభవింపా నీ కృపలో నన్ను పిలచితివా, వాగ్దాన ఫలము అనుభవింపా నీ కృపలో నన్ను పిలచితివా. మహోన్నతుడా
నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట,
మహోన్నతుడా నీ కృపలో
నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది,
నా జీవిత
ధన్యతయున్నది.
Praise the Lord. Hallelujah. తమ్ముడు, చెడిపోయిన బతుకు బతకటానికి ఆలోచించండి, పాపిష్టి జీవితం జీవించడానికి ఆలోచించండి, పాపంలో బతకడానికి ఆలోచించండి. ఇది రైటా రాంగా అని. అంతేగాని ఆ పాపిష్టి జీవితం కడిగేసుకోవడానికి ఆలోచనలొద్దు, పరిగెత్తాలి. అర్థమైందా? దేనికి ఆలోచించాలి? పాపం చేసే విషయంలో ఆలోచించాలి, పాపాన్ని కడుక్కునే విషయంలో కాదు. తెలివి తెచ్చుకొని జాగ్రత్త పడకపోతే రేపు రాకడలో ఎత్తబడలేరు. విశ్వాసం ఉంచటమే కాదు, దేవుని సన్నిధికి రావటమే కాదు, నువ్వు నిజంగా విశ్వాసం ఉంచితే ఆయన చెప్పినట్లు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది జీవగ్రంథంలో నీ పేరు సంపాదించుకోవాలి. నా ధర్మంగా నేను చెప్పా, నా బాధ్యత నేను ముగించా. ఇక నిర్ణయం నీదే, నేను బలవంతం పెట్టను. అయిపోయింది. మరి ఇప్పుడు 4 విషయాల్లో మనల్ని ధన్యులుగా చేశాడు కదా. మన ఆత్మ విషయంలో, ప్రాణ విషయంలో, శరీర విషయంలో, మన ఫ్యూచర్ విషయంలో ధన్యులు చేశాడుగా. ఇంకా కలవరంలో ఉందామా, విశ్రాంతి పొందుదామా? ఎంతమంది ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉందయ్యా, నాకు ధైర్యంగా ఉంది, నా తండ్రి ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. డౌట్ లేదుగా. ఇప్పుడు నాకు చాలా హాయిగా ఉంది, ఎందుకంటే మీరు నెమ్మది పొందారు కదా. ఈ ఆనందం, ఈ సంతోషం అన్ని జనులకు లేదు. మరి ఎట్లా వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళకి నువ్వే ప్రచురపరచాలి. ఫస్ట్ ప్రభువులో ఉన్న నువ్వు కలవరంలో కాకుండా సంతోషంలో కళగా ఉండు.